మనకి మెయిన్ ఏంటంటే ఇలాంటి జాయింట్ల దగ్గర ఎక్కడైనా షెడ్ లాంటివి వేసినప్పుడు, లేకపోతే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు కట్టన్నా ఇలాంటి జాయింట్ల దగ్గర మనకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు ఎలాగ ఏంటనే. సో అందుకు నాకు తెలిసింది చెప్పాలనుకుంటున్నాను సింపుల్గా. అయితే ఒకటి నేను చెప్పినా మీరు కొంచెం నేను చెప్పినప్పుడు వింటూ చూస్తే మాత్రం కొంచెం ఇంకొంచెం బెటర్గా అర్థమవుతుంది. తర్వాత మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మాత్రం ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అదే మన నార్మల్ చూడండి ఒకసారి, మన స్ట్రైట్ రాడ్ ఉన్నప్పుడు ఈ టీ జాయింట్ అను టీ జాయింట్ అంటాం. మనకి ఇది జస్ట్ ఇలా పడుకోబెట్టి చేసినప్పుడు మనకి డౌన్ హ్యాండ్లో వస్తుంది. ఇది ఇది ఉంది కదా, డౌన్ హ్యాండ్లో వస్తుంది. కాకపోతే ఈ కార్నర్ మనం ఇక్కడ ఈ ఎడ్జ్కి మీకు ఎలా చెప్పాలి అంటే ఈ అంచు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలాగా చేయడం వేరే, డౌన్ హ్యాండ్లో పెట్టేసాను నేను. సో ఇలా ఒక్కొక్క టైంలో ఇలాంటివి చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు, ఎందుకంటే మనం అదే అలవాటు మీద చేస్తే మాత్రం ఇది రాదు సరిగ్గా. అందుకు ఈ యాంగిల్లో ఒకసారి వెల్డింగ్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇంకోటి గుర్తుపెట్టుకుంటే నాకు కూడా దీన్ని చేయడం పూర్తిగా రాదు, కాకపోతే నేను చేయగలను. నాకు తెలిసి నేను ఒకటి రెండు సార్లు దీన్ని తప్పుగానే చేస్తాను, తర్వాత ఆటోమేటిక్గా వస్తుంది. మీరు చూడండి, ఎందుకంటే మనం డైరెక్ట్గా ఒరిజినాలిటీ వచ్చేసినట్లు చూసామంటే పెద్దగా మనకి రాదు, తప్పులు కూడా చూస్తేనే కరెక్ట్ అలాగా తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా దీన్ని పవర్ అడ్జస్ట్మెంట్ కూడా ఒకసారి చూపిస్తాను. దీనికి ఇలా పెట్టేసి చేసుకుంటే సరిపోద్ది అనుకుంటే చూడండి, ఇలా పెట్టి కిందకి మీదకి అలా అనమాట. అలా చేస్తాను ఫస్ట్, ఎందుకంటే మీకు నేను ఇక్కడ వెల్డింగ్ చేసేటప్పుడు మన నార్మల్ ఫోన్లు కదా కనిపించదు, అందుకోసం. మీకు అర్థమైపోతుంది, ఆల్రెడీ హోల్ పడిపోయింది అక్కడ స్టార్టింగ్ చూడండి. ఇంకొంచెం పవర్ తగ్గించుకునే మూమెంట్ స్పీడ్గా ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం కొద్దిగా చూసుకోండి, ఎందుకంటే మనకి నేను ఉండే యాంగిల్ కూడా నాకు అర్థమవుతుంది, నేను ఉండే యాంగిల్ కూడా సరిగ్గా బాగోలేదు, అందుకు అది డ్యామేజ్ అయింది. అయితే మీరు కరెక్ట్ చూడండి, ఇంకా మనకు చిన్న ఎడ్జ్ ఉంది, దా అవతల పక్క నుంచి చేద్దాం మళ్ళీ ఒకసారి. చాలా డ్యామేజ్ అయిపోయింది. సెకండ్ టైం ఫస్ట్ ఇటు నుంచి యాంగిల్ ఈ యాంగిల్ చేసాను, సెట్ అవ్వలేదు. సో యాంగిల్ చేసేటప్పుడు మాత్రం పవర్ కూడా తగ్గించుకోవడం జరిగింది. సో కొంచెం చిన్నదైనా ఇక్కడ నాకు కొంచెం నీట్గా వచ్చింది. సో ఇప్పుడు ఏం చేస్తానంటే సేమ్ ఈ రెండు ఎలాగైతే బాగుందో సేమ్ అలాగే ఈ ఈ సైడు చేసుకుందాం అనమాట.
నిజానికి ఇది మధ్యలో చేయడం జరిగిందండి, ఎలాగ వస్తుందని చెప్పేసి కొంచెం బాగానే వచ్చింది, కాకపోతే స్టార్టింగ్ బాగా రాలేదు.
సో చూస్తున్నారు కదన్నా, నెక్స్ట్ ఏం లేదు. ఈ రాడ్ మాత్రం ఫిఫ్టీన్ డిగ్రీస్ పదిహేను డిగ్రీస్లో ఉంచుకోవాలి. జస్ట్ ఒక లవ్ సింబల్ రౌండ్గా వచ్చినట్లు మీదకి కిందకి జస్ట్ ఈజీగా వచ్చేస్తుంది.
ఆ వెల్డింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం మీద మీద రాడ్డు మెల్ట్ అయ్యి ప్లస్ ఐరన్ రాడ్డు మెల్ట్ అయ్యి దాంతోపాటుగా కింద రాడ్డు కూడా మెల్ట్ అవ్వాలండి. కింద బేస్మెంట్ కూడా మెల్ట్ అవ్వాలి. ఈ మూడు కొంచెం అబ్జర్వ్ చేసుకొని కరెక్ట్గా ఎలక్ట్రికల్ ఎలక్ట్రోడ్ కరెక్ట్గా యాంగిల్లో పదిహేను డిగ్రీల యాంగిల్లో పెట్టుకొని వెల్డింగ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది అనమాట. అయితే ఒకటికి రెండు సార్లు కొంచెం గట్టిగా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది అండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా వస్తుంది. అయితే నేను కూడా చాలాసార్లు ప్రాక్టీస్ చేశాను, అది అదంతా వీడియోలో పెడితే బాగోదని చెప్పేసి పెట్టలేదు, కొంచెం లాగ్ ఎక్కువ వద్దని. చూసారా, నీట్గా వచ్చింది. ఇది కూడా మీకు చిన్న డాట్ స్టార్టింగ్లో చిన్న మిస్టేక్ జరిగింది, కానీ అలాంటివి స్టార్టింగ్ ఒక్కొక్కసారి సడన్గా చేస్తాం కదా, పర్లేదు ఏం కాదు, బాగానే వస్తుంది.
ఇంతవరకు చూసారు కదన్నా, ఫైనల్గా మనకి అవుట్పుట్ అనేది నీట్గా వచ్చింది. అంటే ఎలాగా ఇప్పుడు మనకి దీనికి సెవెంటీ పెట్టుకున్నాం కదా పవర్, ఈ థిక్నెస్ తక్కువ ఉండడం వల్ల సెవెంటీ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనకి ఈ దీని యాంగిల్ ఎంత అంటే పదిహేను డిగ్రీస్ అండి. జస్ట్ ఇలాగా ఫిఫ్టీన్ డిగ్రీస్ దీనికి దీనికి సెంటర్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా మనం వెల్డింగ్ చేస్తాం పొజిషన్ పదిహేను డిగ్రీస్లో పెట్టుకోవాలన్నమాట ఇలాగా ఈ రాడ్ అనేది. ఓకేనా? పెట్టుకుంటే పవర్ అడ్జస్ట్మెంట్ చేసుకుని, అంటే మెటీరియల్ తగ్గట్టు పవర్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాము. నీట్గా షేప్లో ఇందాక చూసిన విధంగా పెట్టుకొని అదే వెల్డింగ్ ఇలా చేసుకున్నట్లయితే మీకు నీట్గా అవుట్పుట్ అనేది వస్తుంది. సో ఒకటి దాంతోపాటుగా ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, అంత ఈజీగా అయితే ఏది రాదండి, కొంచెమైనా మనం హార్డ్ వర్క్ చేయాలా, ప్రాక్టీస్ చేసుకోవాలా. అందుకని మీకు వీడియో అది రికార్డ్ చేసే ముందు నేను చేసిన ప్రాక్టీస్ ఇందాకలా దీన్ని నిలబెట్టి ఒక రాడ్ పెట్టేసి సేమ్ దాని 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 టైప్లోనే చేశాను కదా. ఫస్ట్ అది ఫెయిల్ అయిపోయింది, అది ఫెయిల్ అయిపోయింది. తర్వాత చాలా వరకు చేశాను, అందులో అక్కడక్కడ నీట్గా వచ్చేది కదా. కారణం ఏంటంటే భయం. మీరు వినేది నిజమే, నాకు అదే నాకు కొంచెం టెన్షన్ వల్ల, ఎందుకంటే నార్మల్గా నేను ఉన్నప్పుడు నీట్గానే వెల్డింగ్లు చేసుకుంటున్నాను, కానీ మీకు చూపించాలి కదా, చూపించే టైంలో కొంచెం టెన్షన్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు అదే మీకు తెలిసిందండి, అందరికీ అలాగా ఉండదు కదా, బయటికి వెళ్ళి గట్టిగా మాట్లాడే ఆ విధానం మనకు తెలియదు, అందువల్ల కొంచెం ప్రాక్టీస్ చేయవలసి వచ్చింది. సో అంతేందుకు మీ అంత ఎంతో తెలిసిన వాడిని నేనే అంతసేపు ప్రాక్టీస్ చేయవలసి వచ్చింది. మీరు కూడా ఒకసారి రావట్లేదని డిసప్పాయింట్ అవ్వకన్నా కొంచెం అలాగా కొద్ది కొద్దిగా అలా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే నీట్గా వచ్చేస్తుంది. ఇదే ఎందుకు చెప్తున్నానంటే మనం పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏం చేయం కదా, చిన్న చిన్న ఇలాంటి షెడ్ లాంటి ఒకటి వేసుకున్నా మనకి ఈ ఈ వెల్డింగ్లు అనేది ఈ ఈ థిక్నెస్ ఉన్న వాటిలో ఎక్కువ వాడతారు, అందుకోసమే ఇది చెప్పడం జరిగింది. థిక్నెస్ ఎక్కువ ఉన్నాయి, పవర్ ఎక్కువ పెట్టుకుని వెల్డింగ్ చేసుకున్నట్లయితే సేమ్ ప్రాసెస్ ప్రకారం సింపుల్గా వచ్చేస్తుంది. అది ఇది ఇలా ఉంటుంది కదా, మనం నెక్స్ట్ వీడియోలోనే దీన్నే ఓవర్ హెడ్ కింద ఇలా పెట్టి చేద్దాం అనమాట. కొంచెం టైం పడుతుంది, ముందు ఈ లోపు ఇది ప్రాక్టీస్ చేసుకోండి. అయితే నేను చెప్పవలసింది ఏంటంటే ఫైనల్గా ఇవి ఎందుకు మీకు నేను చెప్తున్నాను, వెల్డింగ్ మీకు నేర్పించడం నా అదే నా ఉద్దేశం కాదండి. వెల్డింగ్ నేర్పించడం నా ఉద్దేశం కాదు అసలు. నేను చెప్పాలంటే మనకి ఇప్పుడు మీకు తెలిసి పేరు ఎప్పుడైనా విన్నారా స్టార్టప్స్ గురించి? స్టార్టప్స్ గురించి సో దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మెయిన్ ఛానల్ పెట్టడానికి కూడా కారణం అదే. కాకపోతే అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న వీడియోలు ఏమైనా ఉంటే సరదా కోసం కొన్ని పెడతా ఉంటాను అంతే. వెల్డింగ్ వీడియోలు మాత్రం మీకు కొంతలో కొంత వెల్డింగ్ వచ్చు పర్లేదు అంటే చిన్న చిన్న ప్రాజెక్టులైనా చేసుకోగలరు అని చెప్తున్నాను అంతే. ఒకవేళ మీకు వెల్డింగ్ వచ్చినా వచ్చేసినా ఇబ్బంది ఎట్లేదు. స్టార్టప్స్ అంటే ఇంకేట్లేదన్న, ఈ కొత్తగా ఏదైనా క్రియేట్ చేసి పబ్లిష్ పబ్లిష్ చేసుకోవడం. లాస్ట్ టైం చెప్పాను కదా మీకు ఒక వెల్డింగ్ వీడియోలోనే సేమ్ అలాగనమాట, అదే ప్రాసెస్. ఇప్పుడు నేను చిన్న చిన్న వస్తువులు అంటే చేస్తూ ఉంటాను, కొన్ని ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. సో ఫెయిల్ అయిపోతేనే ఒగ్గత్తాం, ఇంకోటి అని ట్రై చేయడం అలా అనమాట. ఎందుకంటే రాబోయే రోజుల్లోనే మన జాబుల మీద ఆధారపడి డిపెండ్ అయ్యి ఉంటే మాత్రం పని అవ్వదు. ఎందుకంటే ఏఐ టెక్నాలజీ ఒకటి వచ్చింది, రోబోస్ బోల్డ్ బోల్డ్ అని జరుగుతున్నాయి. సొంతంగా మనకి ఏదైనా సృష్టించుకుని ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడితే మంచిదని నా ఒపీనియన్ అంతే. ఒకవేళ కొత్త వారు ఎవరైనా మన తెలుగు వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. దీంతోపాటు ఒక మాట, లాస్ట్ టైం మన కోళ్ళు చనిపోయాయి కదా, అవి కూడా అందులో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను బాగా. నేను చెప్పాలంటే మీరు పెట్టిన కామెంట్ల వల్ల కొంచెం నాకు నిజానికి ధైర్యం వచ్చింది. పల్లెటూర్లు కదండి, ఊర్లో ఉన్న వాళ్ళు అలాగే ఇలాగ అంటారు, నాలుగు రకాలుగా అంటారు, కానీ అవన్నీ పట్టించుకోలేదు. నేను చెప్పాలంటే మా ఊర్లో జనాల కన్నా నాకున్న సబ్స్క్రైబ్స్ ఎక్కువ, అదే మన ఛానల్ కొన్ని సబ్స్క్రైబ్స్ ఎక్కువ మంది ఉన్నారు. అదేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ఫైనల్గా ఒకటి, మీరు వెల్డింగ్లు చేస్తున్నప్పుడు మాత్రం కళ్ళు జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, కొంచెం సేఫ్టీస్ వాడండి. ఏదో చిన్నది కాబట్టి నేను పెద్దగా గ్లౌజులు కట్టే పెద్దగా వేసుకోలేదు. మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మాత్రం డూము ఇలాంటివి తెచ్చుకోండి. అయితే ఇలాంటిదైనా పర్లేదు, లేకపోతే ఇలాంటిదైనా పర్లేదు, తక్కువ కాస్ట్ ఎక్కువ ఉండదు. ఇది రెండు వందల యాభై ఉంటుంది, ఇది ఒక నూట యాభై వంద రూపాయలు ఉంటుంది, గుర్తులేదు మర్చిపోయినా. ఖచ్చితంగా సేఫ్టీస్ అనేది వాడుకోండి అంతేనన్నా. సారీ ల్యాగ్ అయిందని మాత్రం అనుకోవద్దు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కనబడదాం. జై హింద్.